తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషులు చూడి చూడుడి, ఈయన క్రీస్తు కాడా. సువార్తను ప్రకటించడానికి నోరు తెరవబడాలి అంటే నేను జీవజలముల చేత నింపబడ్డాను అని నువ్వు చెప్పాలి అంటే కుండను విడిచిపెట్టాలి. మాసిలమణి గారు చాలా చక్కగా రాశాడు, కుండను విడిచి పరుగెడితే బావిని చేకుని హృదయములా అన్నాడు. కుండను విడిచిపెట్టాలి. నా ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు వారిని అంగీకరించినటువంటి మీరు మీ కుండలను విడిచిపెట్టారా? మీ కొరకు మీరు తొలిపించుకునేటువంటి తొట్లను విడిచిపెట్టారా? ఈ లోకంలో ఉన్నటువంటి తుచ్చమైనటువంటి అభిలాషలు, ఈ లోకపు స్నేహము దేవునితో వైరమని ఎరిగి వదిలిపెట్టినారా? దేవుని వల్ల వచ్చేటువంటి ఆ ఆనంద నదిలోనిది మీరు ఆ ప్రవాహ జలములను త్రాగుతున్నారా? అట్లయితే మీ కడుపులో నుంచి జీవజల నదులు ప్రవహిస్తాయి. ఆ పండుగలో మహాదినమైన అంత్య దినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనని ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, ఎందుకంటే నేను జీవజలాన్ని ఇస్తాను. నా యందు చూడండి విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పిన. తన యందు విశ్వాసముంచు వారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకను మహిమపరచబడలేదు కనుక ఆత్మ ఇంకను అనుగ్రహించబడి ఉండలేదు. యేసును విశ్వసిస్తే సమరయ స్త్రీ కడుపులో నుండి ఏ విధంగా జీవజల, ఇంకా అప్పటికి ఆత్మే అనుగ్రహించబడలేదు, కానీ ఆమె జీవము కలిగినదే ఎంత చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నది. నోరు తెరిస్తే అంతకుముందు చాలా శాపగ్రస్తమైనటువంటి మాటలు, మనసుని విరిచేటువంటి పుల్ల విరుపుడు మాటలు ఆమె నోటి నుండి వచ్చి ఉండొచ్చు. చాలా రాంగ్ రిలేషన్స్ ని రెచ్చగొట్టేటువంటి మాటలు ఆమె నోట్లో నుండి వచ్చి ఉండొచ్చు. ఆమె యొక్క జీవితం ఏమాత్రం మాదిరికరమైనటువంటి జీవితం కాదు. నీ దేవుడు జీవజలములకు ఏ విధంగా సోర్స్గా ఉన్నాడో ఆ దేవుని పరిశుద్ధాత్మను నీలో ఉంచుకున్నట్లయితే నీలో ఆయన నివసిస్తున్నాడు గనక జీవజలములు నీలో నుండి ప్రవహిస్తాయి.